ఊరుకోమ్మా.
అంజలి, ఏమైంది? ఏమైందిరా? ఏమైంది నాన్న? ఏమైంది? బాధపడకు అంజలి, నన్ను క్షమించు. వాడు దుర్మార్గుడు. డబ్బులు రేపు సంపాదించుకుంటాం. అంజలి, నీకేమైనా అయ్యుంటే నేనేమైపోయేవాణ్ణి?
అంజలికి ఏం కాలేదండి, మీరు బాధపడకండి. Cool down.
శాంతి, అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు, నేను చూసుకుంటాను. వెళ్ళమ్మా.
రామ్మా అంజు.
నా భార్య పరిస్థితి ఎలాగుందయ్యా?
ఏం కాదు, మీరు కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి. అవి క్యాన్సర్ కణితులని ఇంతకుముందు చెప్పాం కదా. ఈ వ్యాధికి ఆపరేషన్ చేయాలని ముందే చెప్పాము, మందులు కూడా రాసిచ్చాము. మీరు అవి సరిగా వాడలేదు. ఇప్పుడు అది ఇన్ఫెక్షన్ అయ్యి వామిటింగ్స్ స్టార్ట్ అయ్యాయి. 2 రోజుల్లో ఆపరేషన్ చేయాలి, లేదంటే చాలా ప్రమాదం. ఆపరేషన్కి 4 లక్షల దాకా ఖర్చు అవుతుంది. మీరు అవి సర్దుకోండి. ఇంతకీ మీ అబ్బాయి ఎక్కడా కనిపించడం లేదు.
వస్తున్నాడయ్యా, వస్తున్నాడు.
సరే, మీ అబ్బాయిని పంపించండి, ఒకసారి మాట్లాడాలి.
దండాలయ్యా, వస్తానయ్యా.
ఓకే ఓకే, అలాగే. నమస్తే, ధైర్యంగా ఉండండి.
అమ్మకేం పర్లేదు నాన్న, ఆపరేషన్ పూర్తయింది, నువ్వేం కంగారు పడకు.
అమ్మకేం కాదులే నాన్న,
నువ్వు వెళ్ళి పలకరించరా నాన్న, వెళ్ళు.
డాక్టర్తో మాట్లాడతా నాన్న.
వెళ్ళిరా నాన్న, వెళ్ళిరా.
కనుక్కున్నావా? అతని గురించి ఏమైనా తెలిసిందా?
కనుక్కున్నాను మేడం. అతని పేరు అర్జున్ మేడం. వాళ్ళ నాన్న పేరు రంగయ్య. కొలుం షాప్లో పనిచేస్తారు వాళ్ళ నాన్న. వాళ్ళ అమ్మకి బాగలేదు, హాస్పిటల్లో ఉన్నది మేడం. ఆపరేషన్కి 4 లక్షలు కావాలంటే తిరుగుతున్నాడు మేడం.
ఓకే, నువ్వు వెళ్ళు.
అమ్మకేం కాదంటలే నాన్న,
అమ్మకు బాగుంది కదా నాన్న?
డబ్బులు తీసుకొని వస్తాను నేను వెళ్ళి ఎట్లా ఒకట. ఓకే.
వెళ్ళిరా నాన్న, వెళ్ళు, నేనుంటా. వెళ్ళిరా నాన్న, వెళ్ళు.
అన్నా, ఆ రవివర్మ గడి కూతుర్ని చంపబోతే ఒకడొచ్చి అడ్డుపడ్డాడన్నా.
అనా.
ఎవడ్రా వాడు?
ఆడెవడో టీ కొట్టు దగ్గర చంపబోతే ఒకడొచ్చి అడ్డుపడ్డాడన్నా.
అరే సాంబా, ముందెల్లా నెత్తుకొచ్చేయరా.